Hi guys, welcome back to our channel. It's me Virat Goud official. మేము ఎక్కడికి రెడీ అయ్యాము, ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మేము భువనగిరి దగ్గర ఉన్న స్వర్ణగిరి టెంపుల్కి అయితే మేము వెళ్ళబోతున్నాము. అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి మేము ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మేము ఇప్పుడు మధ్యాహ్నము 2 అవుతుందండి. ఎందుకు ఈవినింగ్ వెళ్తున్నామంటే ఆ లైటింగ్స్కి బాగుంటుందని చెప్పేసి అండ్ ఎండకి తట్టుకోలేక ఈవినింగ్ బయలుదేరుతున్నాము. అండ్ నైట్ వ్యూ చాలా బాగుంటుంది అని అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూస్తూ ఉండండి ఈ బ్లాగ్ని అయితే. మొత్తము చూపిస్తాను ఈ బ్లాగ్లో. Stay tune, let's get start. Guys, మేము అయితే అరౌండ్ 3 o'clock అయితే బయలుదేరామండి. ఎందుకంటే ఈవినింగ్ లైటింగ్స్ వేసిన తర్వాత బాగుంటుంది టెంపుల్ అని చెప్పేసి మేము ఈవినింగ్ 3కి అయితే బయలుదేరాము. 1.5 అవర్ జర్నీ అండి ఇంటి నుంచి. ఇంకా బయలుదేరిపోయాము, అందరం అయితే రెడీ అయిపోయాము. ఫైనల్లీగా అయితే మేమైతే కార్ ఎక్కడానికి అయితే రెడీ అయిపోయామండి. ఇంకా అందరం ఒక సెల్ఫీ పిక్ దిగుదామని చెప్పేసి అందరిని ఒక దగ్గర నిల్చోమని చెప్పాను. ఇంకా పిక్స్ అయితే కొన్ని తీసేసుకొని అండ్ షార్ట్ వీడియోస్ కొన్ని తీసేసుకొని ఫైనలీగా అయితే బయలుదేరిపోయాము. ఇంకా కార్లో ఎక్కేసి ఇంకా ఫుల్ సాంగ్స్ పెట్టేసుకొని ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నాం గైస్. మేము నాగోల్ రూట్ నుంచి అయితే వెళ్తున్నాం గైస్. ఇదంతా నాగోల్ రూట్. అక్కడ నుంచి అవుటర్ ఎక్కేసి మేము మళ్ళీ భువనగిరి దగ్గర దిగుతామండి. అవుటర్ అక్కడ దిగేసి వెళ్తాము. ఇది ఉప్పల్కి వెళ్ళే రూట్లో అండి. ఫైనల్లీ భువనగిరిలో అయితే అడుగు పెట్టేశామండి. టెంపుల్కి మెయిన్ రోడ్కి అయితే ఒక 2-3 కిలోమీటర్స్ ఉందండి. అక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు మేమైతే. కానీ చాలా రష్ ఉండండి, ఎందుకంటే నిన్న రంజాన్ కాబట్టి, హాలిడే కాబట్టి అందరూ అక్కడనే ఉన్నారండి చాలామంది. అసలు వెహికల్స్ అయితే ఒక 4-5 కిలోమీటర్స్ నుంచి ట్రాఫిక్ జామ్ ఉందండి. ఇంకా స్లో స్లోగా అసలు దర్శనం కంటే ట్రాఫిక్ జామ్లోనే ఎక్కువ టైం గడిచిపోతుంది. ఫైనల్లీగా అయితే స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. చూపండి, అక్కడికి వెళ్ళే దారిలో మొత్తము దేవుడికి సంబంధించినవి బొమ్మలు వేశారు.
అన్నీ లైన్గా అవి చూస్తూ ఇంకా ఒక టెంపుల్ వైబ్ అయితే వస్తుందండి. అలా అవి మధ్యలో నుంచి వెళ్తుంటే మాత్రం. ఇంకా ఫైనలీగా అయితే అక్కడ టికెట్ మనకు కార్ పార్కింగ్కి 50 రూపీస్ చార్జ్ చేస్తున్నారండి. అక్కడ టికెట్ తీసేసుకొని కార్ పార్కింగ్, ఆ కార్ పార్కింగ్ కూడా చాలా లాంగ్లో దొరికిందండి మాకు. చాలా నడవాల్సి వచ్చింది టెంపుల్ నుంచి, ఎందుకంటే చాలా రష్ ఉండే అసలు పబ్లిక్ అయితే. ఇంకా ఈవినింగ్ క్రౌడ్ అయితే చాలా చెప్పలేనంత క్రౌడ్ ఉండేది. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది. అందుకే ఫస్ట్గా మేము వెళ్ళేసి అయితే దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక టికెట్ తీసేసుకొని అయితే కార్ పార్కింగ్ కోసం అని చెప్పేసి లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. చూడండి టెంపుల్ ఎంత బాగా అనిపిస్తుందో అసలు. అండ్ ఎక్కడ చూసినా అండి welcome to Swarnagiri అని అయితే బోర్డ్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ కార్ పార్కింగ్ చూడండి చాలా లాంగ్లో దొరికింది మాకు. ఇక్కడ లైన్గా అసలు ఎక్కడ పెట్టుకుందామన్నా మనకి ప్లేస్ కూడా లేదండి. చాలా లాంగ్లో అయితే ఇచ్చారు మాకు కార్ పార్కింగ్. అప్పటికే అసలు చాలా వెహికల్స్ వచ్చి ఆగాయి చూడండి. లైన్గా ఎక్కడ చూసినా స్పేస్ లేకుండా కార్స్ అయితే పెట్టేశారు. ఇంకా మాకైతే ఒక లాంగ్లో ప్లేస్ దొరికింది. చూడండి టెంపుల్ చుట్టూతా మొత్తం కార్ పార్కింగే పెట్టారు. మాకైతే ఇక్కడ కార్ పార్క్ చేసుకోవడానికి అయితే ప్లేస్ అయితే దొరికింది గైస్. ఇక్కడ పార్క్ చేసేసి ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అక్కడ కార్లోనే చెప్పులు విడిచామండి. అసలు చెప్పులు విడిచే ప్లేస్ కూడా చాలా లాంగ్లో ఉంది, ఇంకెందుకు లేట్ అని చెప్పేసి కార్లోనే చెప్పులు అయితే విప్పే అండ్ దర్శనానికి అయితే బయలుదేరిపోయామండి. అయినా కొంచెం ఎండనే ఉంది, కింద మాత్రం కాళ్ళు కాలుతున్నాయి అసలు. అయినా దేవుని దర్శనానికి వెళ్ళాలంటే కొంచెం కష్టం ఉండాలి కదండి, అందుకని చెప్పేసి గోవిందా గోవిందా అనుకుంటూ అయితే దేవుడి దగ్గర పాదాల దగ్గరికి అయితే చేరుకున్నామండి. పాదాలు అసలు టచ్ చేస్తే ఒక వైబ్రేషన్ అండి, చాలా అసలు నిజంగా రియల్గా మనం దేవుడి పాదాలు టచ్ చేసామేమో అంత ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఇది మనము మెట్ల ద్వారా ఇలా వెళ్ళాలండి, ఇలా మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇది నేను ఈ నైట్ టైంలో క్యాప్చర్ చేశానండి. మేము మెట్ల ద్వారా వెళ్ళలేదు, డైరెక్ట్ వెనక సైడ్ నుంచి అయితే వెళ్ళామండి. మళ్ళీ మన కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి మళ్ళీ మెట్ల ద్వారా దిగాను, మళ్ళీ ఎక్కాను పైకి. మీకు ఈ వ్యూ చూపించడం కోసమే నేను ఈ క్లిప్ తీసానండి నైట్ టైంలో. ఈ ముఖద్వారం సైడ్ నుంచి మేమైతే వెళ్ళామండి. ఇది బ్యాక్ సైడ్, డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇక్కడ మేము ఇలా ఇక్కడ నుంచి అయితే తొందరగా వెళ్తామని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము.
టెంపుల్ బ్యాక్ సైడ్ అండి ఇదంతా. ఇక్కడ నుంచి తొందరగా వెళ్ళొచ్చు టెంపుల్ దగ్గరికి. ఇక్కడైతే కొన్ని photos and videos and reels కోసం, షార్ట్స్ కోసం కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాము. చాలా బాగా వచ్చాయి. అవి షార్ట్ వీడియోస్లో ఉన్నాయి చూడండి గైస్. అండ్ ఇంకా ఫైనల్లీగా అయితే ఇంకా నేను కూడా ఈ ఊకే వీడియోలో ఉండట్లేదు అని చెప్పేసి మా శివాని అయితే నన్ను వీడియోలో ఉండాలని చెప్పేసి నువ్వు వెళ్ళక్క నేను తీస్తా అని చెప్పింది. అది ఇక్కడైతే రథం అండి. ఇది దేవుణ్ణి తీసుకెళ్తారంట అందులో ఊరేగింపుగా. అండ్ ఫైనల్లీగా దర్శనం అయితే మాకు ఒక 40 మినిట్స్ టైం పట్టిందండి. సెల్ ఫోన్స్ తీసేసుకున్నారు. ప్రతి ఒక్క సెల్ ఫోన్కి ఒక 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఇంకా దర్శనం దగ్గర వీడియో తీయడం కుదరదు కాబట్టి ఇంకా ఫోన్స్ అయితే ఇక్కడ ఇచ్చేసి మేమైతే దర్శనం ఒక 40 మినిట్స్ పట్టిందండి. దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా అక్కడ పులిహోర ప్యాకెట్స్ అయితే కొనుక్కొని అయితే ప్రసాదంగా ఇక్కడ కూర్చొని అయితే తింటున్నామండి. కానీ దర్శనం అయితే చాలా మంచిగా అయిందండి, పీస్ఫుల్గా. నిజంగా సెల్ ఫోన్స్ లేకపోతేనే ఇలా ప్రశాంతంగా దేవుణ్ణి అయితే చూడగలుగుతాము. సెల్ ఫోన్స్ ఉంటే ఫొటోస్ అండ్ వీడియోస్ తీయడంలోనే దేవుణ్ణి అసలు చూడలేకపోతాము. ఈ పద్ధతి బాగుంది. అండ్ దర్శనం చేసుకున్న తర్వాత టెంపుల్ అవుట్ వ్యూ అంతా మీకు ఇలా చూపిస్తున్నాను. అండ్ చాలామంది ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నారు. అసలు ప్రతి ఒక్క ఆర్ట్ ఎంత బాగా చెక్కారో అసలు చాలా బాగా అనిపించిందండి వ్యూ అయితే. అసలు టెంపుల్ దగ్గర ఏదో మనం రియల్గా మనం తిరుపతికి వెళ్ళినట్టే అనిపించింది నాకైతే. చాలా బాగా అనిపించింది. ఈ ఆలయం చుట్టూ అండి ఈ 4 ముఖద్వారాలు ఉన్నాయి. మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఈ 4 ముఖద్వారాల నుంచి VIP దర్శనం ఉంటుందండి. 100 రూపీస్ టికెట్ ఉంటుంది. అండ్ ఈ ముఖద్వారం నుంచి ఇలా అయితే వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ 150 ఫీట్ హనుమంతుడు అయితే ఉన్నాడండి. అసలు ఎంత ఒక భంగిమలో ఇలాంటి హనుమంతుడిని అయితే మనం ఎప్పుడు చూడలేదు గైస్. చాలా బాగుంది అసలు, చాలా హైట్లో ఉంది అసలు. ఇట్లా చూడడానికి కూడా చాలా పెద్దగా ఉంది. చాలా బాగా చెక్కారండి ఆ శిల్పాన్ని కూడా. ఒక నృత్యం భంగిమలో ఉన్న హనుమంతుడిని అయితే ఎప్పుడు ఇక్కడ ఎప్పుడు మన చూడలేదండి మన దగ్గర. అండ్ చూడండి ఈవినింగ్ కాగానే క్రౌడ్ ఎలా పెరిగిపోయిందో. అసలు మేము టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు ఇంత క్రౌడ్ లేదండి, బయటికి వచ్చేవరకు చాలా ఫుల్ క్రౌడ్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఈ గంట మాత్రం అసలు ఎంతమంది గొడవ పడుతున్నారండి కొట్టడానికి, నేను కొడతా నేను కొడతా అని చెప్పేసి. అసలు కొట్టడానికి కూడా స్పేస్ ఇవ్వట్లేదు. కానీ ఆ గంట మోగినప్పుడు ఒక వైబ్రేషన్ వస్తుంది చూడండి, చాలా అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి అక్కడ మాత్రం. అండ్ ఇక్కడ విష్ణుమూర్తి వాటర్లో ఉంది కదండి, అక్కడికి వెళ్ళి చూపిస్తాను చూడండి గాయస్. ఇలా కిందగా అయితే మెట్ల ద్వారా అయితే కిందికి వెళ్ళాలి.
అండ్ అక్కడ కూడా చాలా క్రౌడ్ ఉంది. అసలు ఎక్కడ చూసినా అసలు పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారండి. ఎందుకంటే హాలిడే కాబట్టి ఇంత రష్ ఉందండి. నార్మల్ డేస్లో ఇంత ఉండదంట, కానీ చాలా రష్ ఉంది. మీకైతే చూపిస్తాను గైస్ ఎంత బాగుందో. మొన్నటి వరకు అయితే వాటర్ లేనప్పుడైతే దేవుడి దగ్గరికి, విష్ణుమూర్తి దగ్గరని తాకడానికి అయితే పంపించారంట. ఇప్పుడు మొత్తం గ్రిల్ కట్టేశారండి. వాటర్ అక్కడ పోసేశారు. అందులో దేవుడు ఉన్నాడు, ఇంకా టచ్ చేయొద్దని చెప్పేసి గ్రిల్ అయితే మొత్తం పెట్టేశారు గైస్. నాకైతే ఇక్కడ ప్లేస్కి రాగానే చాలా మైండ్ పీస్ఫుల్గా అనిపించిందండి. ఏదో తెలియని వైబ్రేషన్ అయితే ఇక్కడ చాలా ఉంది. అసలు ఎంత బాగా అనిపించింది. అక్కడ నుంచి అయితే రాబుద్ది కాలేదండి ఆ వ్యూ చూస్తుంటే మాత్రం. ఇక్కడ అందరు ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు అక్కడ నిల్చొని అయితే చూస్తున్నారు. నేను ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నాను వాళ్ళందరినీ. ఇంకా మా మదరు, మా అన్నయ్య, వదిన, మా డాడీ, మా అల్లుడు, మా అందరూ అక్కడ దిగుతున్నారు ఫోటో. అండ్ నేను కూడా ఇక్కడ ఒకటైతే మళ్ళీ పైకి ఎక్కామండి. ఇట్లా వ్యూ బాగా కనిపిస్తుంది వీడియోస్ కోసం అని చాలామంది వీడియోస్ కోసం అని పైకి వెళ్తున్నారు. పైనుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుందండి. వాటర్లో నిద్రిస్తున్న విష్ణుమూర్తి చాలా బాగుంది కదండి. ఆ లైటింగ్స్కి ఆ టెంపుల్ ఆర్ట్ అయితే చాలా బాగుందండి. మన దగ్గర ఎక్కడా లేదు అసలు తెలంగాణలో ఇలాంటి టెంపుల్ అయితే. అందుకనే దీనికి స్వర్ణగిరి అని పెట్టారేమో. స్వర్ణం అంటే బంగారం, కొండ గిరి అంటే కొండ కదండి. బంగారు కొండ అని చెప్పేసి మనకి స్వర్ణగిరిని అయితే ఏర్పాటు చేశారు. ఇది మెట్ల గుండా వెళ్ళే ద్వారం, ఇది నడుచుకుంటూ కిందికి వచ్చే భాగం. ఇలా వెహికల్స్ దీంట్లో నుంచి కూడా వెళ్తాయండి. అట్లనేమో మెట్ల గుండా వెళ్ళొచ్చు. అండ్ తర్వాత మా అల్లుడికి అయితే ఇట్లా గోవిందనామాలు అయితే పెట్టామండి. మేము కూడా పెట్టుకున్నాం, బట్ ఆ క్లిప్ మాత్రం మాకు డిలీట్ అయిపోయిందండి. మా అల్లుడు చూడండి, వాడికి ఇష్టం ఇలా గోవిందనామం పెట్టుకోవాలంటే. అండ్ మా కోడలికి కూడా ఇక్కడ గోవిందనామం అయితే పెట్టించామండి. తర్వాత మేము కూడా పెట్టుకున్నాము, బట్ ఆ క్లిప్ అయితే డిలీట్ అయిపోయిందండి, మిస్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ 7 అవుతుందండి. మేమైతే ఇంటికి తిరుగు ప్రయాణం చేసాము. అండ్ ఫైనల్లీగా కార్లో అయితే వెళ్తూ ఇలా వ్యూ అయితే మీకు పెడుతున్నానండి. కానీ ట్రాఫిక్ మాత్రం ఒక 1.5 అవర్ అయిందండి మేము హైవేకి ఎక్కడానికి. చాలా ట్రాఫిక్ అసలు 4-5 కిలోమీటర్స్ మాత్రం కార్స్ ఆగిపోయి ఉన్నాయండి. చాలా రిస్కీ అనిపించింది. అండ్ టెంపుల్ అవుట్ సైడ్ నుంచి చూస్తే లైటింగ్ వేసిన తర్వాత చాలా అద్భుతంగా అనిపించిందండి. అక్కడ నుంచి అయితే రాబుద్ది కాలేదు అసలు. ఆ లైటింగ్స్, ఆ వ్యూస్ చూస్తుంటే అసలు చాలా బాగా అనిపించింది. మన తెలంగాణలో ఇంత మంచి టెంపుల్ ఉన్నందుకు ఈ మన్నెపల్లి జ్యువెలర్స్ వాళ్ళకైతే చాలా కృతజ్ఞత చెప్పాలండి మనకు ఈ తెలంగాణ స్టేట్లో ఇలా ఇంత మంచి టెంపుల్ని నిర్మించినందుకు మన ప్రజల కోసం. మన వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుందండి. ఇంకా మేము ఫైనల్లీగా ఒక దగ్గర టీ టైం దగ్గర తాగి టీ అండ్ కాఫీ అండ్ పిల్లలు స్నాక్స్ అయితే తిన్నారండి. ఫుల్ హెడేక్గా ఉందని చెప్పేసి టీ అయితే తాగేసి ఫైనల్లీగా ఇంటికి అయితే బయలుదేరిపోయాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా వ్లాగ్స్ చూస్తూ ఉండండి. అండ్ ఫైనల్లీగా అయితే 10:30 11 అవుతుందండి మేము ఇంటికి రీచ్ అయిపోయేసరికి. చూడండి గాయస్, స్వర్ణగిరి టెంపుల్ అయితే అవుట్ వ్యూ రోడ్డు పై నుంచి ఇలా కనిపిస్తుంది guys. Please like, share and subscribe our channel అండి.
Thanks for watching our channel and don't forget to subscribe our channel. Bye guys.